Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో స్వాగతం తెలియపరుస్తూ ఆహ్వానిస్తున్నాను. మరి దేవుడి దినం మనకు ఒక ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని దేవుడు అందించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కొద్ది నిమిషం మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఆ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగును. విన్నారా ఈ మాట? ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో, ఒక దేశంలో ఒక రాజు పరిపాలిస్తున్నాడు అనుకోండి, ఆ రాజు ఆ దేశంలో ఉన్నటువంటి భూమి విషయమై శ్రద్ధ కలిగినటువంటి వాడైతే ఆ దేశమునకట సర్వ విషయములందు మేలు కలిగేటువంటి అనుభవము జరుగుతుందనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఈ రోజున మన దేశానైనా, మన రాష్ట్రానైనా, మన యొక్క జిల్లానైనా, మన మండలానైనా, మన గ్రామానైనా అన్ని విషయాలలో వర్ధిల్లేటట్లుగా ఉంచాలి అంటే ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజైనా, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మంత్రులైనా, మన యొక్క మండలాన్ని, మన యొక్క గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి అధికారులైనా, వాళ్ళు ఎవరైనా కూడా భూమి విషయమై శ్రద్ధ వహించేటువంటి వారైతే ఆ భూమిని బట్టి వారి దేశంలో అన్ని విషయాల్లో శ్రద్ధ కలిగినటువంటి వారై ఐశ్వర్యవంతులు అవుతారనేటువంటి విషయాన్ని, అన్ని విషయాల్లో మేలు కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో నేను ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యక్తి పేరు ఏమిటంటే మనకు అందరికీ తెలిసిన వ్యక్తే యోసేపు. యోసేపు జీవితంలో ఫరోకు రాజు అయిన తర్వాత, ఫరోకి అల్లుడైన తర్వాత, ఫరోకు అల్లుడైన తర్వాత యోసేపు చేస్తున్న మొట్టమొదటి పని ఏంటంటే, నేను రాజుకు అల్లుండయ్యాను కదా అని సంతోషించి గంతులు వేయలేదు. నేను రాజునకు అల్లుండయ్యాను కదా అని చెప్పి ఆనందంతో కేకలు వేయలేదు. నేను రాజునకు అల్లుండయ్యాను కదా అని చెప్పేసి ఇంకా నాకేం తక్కువ అని తను కాలు మీద కాలు వేసుకుని టీవీగా కూర్చోలేదు. ప్రియులారా, ఏం చేస్తాడో తెలుసా? చదవనమాట. ఆదికాండం 41వ అధ్యాయం, ఆదికాండం 41వ అధ్యాయం 44వ వచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, మరియు ఫరో యోసేపును చూచి, ఫరోని నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశం అంతటాను ఏ మనుషుడు నీ చేతినైనను కాలినైనా ఎత్తకూడదని చెప్పెను. మరియు ఫరో యోసేపునకు జత్మనత్ నెహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెకు ఆసేనతునిచ్చి పెండ్లి చేసును. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశం అంతటా సంచరించెను. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు 30 సంవత్సరములు గలవాడై ఉండెను. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుంచి వెళ్ళి ఐగుప్తు దేశం అంతటా సంచరించెను. ఈ మాట మనం జాగ్రత్త వినాలి. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశం అంతటను సంచరించెను. ఐగుప్తు దేశానికి రాజుగా నియమించబడ్డాడు కదా, రాజు తర్వాత రాజు అంతటి వాడిగా నిలబడి ఉన్నాడు కదా. తను చెప్పినటువంటి కలభావముకు సంబంధించినటువంటి ఆ రాబోయే 7 సంవత్సరాల విషయమై, భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకోవాలని రాజు తన శక్తికి మించినటువంటి భారాన్ని యోసేపు భుజం మీద పెట్టాడు కదా. ఇప్పుడు యోసేపు చేస్తున్నటువంటి మొట్టమొదటి అడుగు ఏంటంటే, ఒకటే ఒక విషయాన్ని చేస్తున్నాడు. ఏమిటంటే, ఈ రాజుకు తెలియపరిచినటువంటి ఈ కలభావం నెరవేర్చబడాలంటే, ఆ యొక్క దర్శన భావం నెరవేర్చబడాలంటే నేను చేయాల్సిన మొట్టమొదటి పని ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి భూమిని అంతటినీ కూడా చూడాలి. దేనికి అంటే, ఎక్కడెక్కడ ఏ పంట పండుతుందో, ఎక్కడెక్కడ ఏ పంట పండి ఆ ప్రాంతానికి అభివృద్ధికరంగా ఉంటుందో అనేటువంటి విషయాన్ని యోసేపు గమనించి ఆ ప్రాంతానికి తగినట్లుగా అనుకూలమైనటువంటి కార్యాలను జరిగించాలని యోసేపు ఐగుప్తు దేశం అంతా సంచరించి, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి భూమి విషయమై సంచరించి ఐగుప్తు దేశం అంతా చూసి వచ్చెను అని చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత మనం దేవుని యొక్క లేఖనాన్ని కనుక గమనిస్తే 47వ వచనంలో, సమృద్ధిగా పంట పండిన 7 సంవత్సరంలో భూమి బహువిరివిగా పండెను. ఎన్ని సంవత్సరాలు పండింది ఈ పంట? 7 సంవత్సరాలు. ఈ 7 సంవత్సరాలు పండినటువంటి పంటలో యోసేపు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటో తెలుసా? ఏ ఏ ప్రాంతాలలో పంట పండుతుందో ఆయా ప్రాంతాలలోనే ఆ ధాన్యము నిల్వ చేసినటువంటి పెద్ద గోదాములలో, గోడౌన్సులలో ఆ ధాన్యాన్ని నిల్వ పెట్టించి ఆ ధాన్యమంతా కూడా ప్రజలందరి దగ్గర సేకరించి, పంట వేసినటువంటి వాళ్ళందరి దగ్గర కూడా ధాన్యాన్ని సేకరించి విస్తారమైనటువంటి ధనాన్ని, ధాన్యాన్ని పోగేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మాట చదువుతాను, జాగ్రత్త వినండి. ఐగుప్తు దేశమందున్న 7 సంవత్సరాల ఆహారమంతా అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిల్వ చేసెను. ఏ పట్టణము చుట్టూ నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిల్వ చేసెను. యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను. ఎంత ధాన్యం పోగు చేశారంట? సముద్రం దరినున్నటువంటి ఇసుక వలె విస్తారమైనటువంటి ధాన్యమును పోగు చేసెను. అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? కొలుచుట అసాధ్యమాయను గనుక కొలుచుట మానివేసిరి. అంటే కొలతలు కొలిచేటువంటి వారు, కాటాలు వేసినటువంటి వాళ్ళకు కూడా ఇక ఆ యొక్క ఆహారాన్ని కొలవడం చేతగాక, ఆ శక్తి లేక కొలచడం మానివేశారు ఆహారాన్ని. అంటే అంత విస్తారమైనటువంటి ధాన్యాన్ని యోసేపు పోగు చేశాడు. దానికి కారణం ఏంటో తెలుసా? యోసేపు తను రాజు అయినటువంటి మరుక్షణమే ఐగుప్తు దేశం అంతా సంచరించి భూమి విషయమై శ్రద్ధ తీసుకొని భూమి విషయమై ఒక ఘనమైనటువంటి కార్యాన్ని జరిగించాలని యోసేపు ఒక గొప్ప కార్యాన్ని కంకణాన్ని కట్టుకొని ఐగుప్తు దేశం అంతటిని కూడా సంచరించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ఐగుప్తు దేశం అంతా సంచరించినటువంటి ఆ విధానాన్ని బట్టి యోసేపు జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదం. ఎంత ఆశీర్వాదం అంటే, కొలుచుట విస్తారం అయిపోయిన కనుక కొలుచుట మానివేసిరి. అంటే అంత సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని దేవుడు యోసేపు 7 సంవత్సరాల పరిపాలన కాలంలో అంత విస్తారమైనటువంటి ధాన్యాన్ని సమకూర్చి పెట్టున్నాడు. దానివల్ల ఏం జరిగింది? ఆ తర్వాత వచ్చినటువంటి 7 సంవత్సరాల పాటు కరువు, ఆ లేమి అనేది, ఆ కొరత అనేది తెలియకుండా ఉండేటట్లుగా విస్తారమైనటువంటి ధాన్యం ఏ ఏ ప్రాంతాలలో ధాన్యం పండిందో ఆయా ప్రాంతాలలో ధాన్యమును పోగు చేసి అక్కడక్కడే ఆ గ్రామాల్లోనే ఆ పట్టణాల్లోనే ఆ ధాన్యాన్ని నిల్వ చేసి ఆ కరువు యొక్క భారము తెలియకుండా ఉండేటట్లుగా యోసేపు పోగు చేశాను. దానికి కారణం ఏంటో తెలుసా? యోసేపు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొని ఉన్నాడు. అందుకనే సామెతల గ్రంథంలో 10వ అధ్యాయంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. 4వ వచనం చదువుతాను, జాగ్రత్తగా వినండి. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఏమిటంట? బద్ధకముగా పనిచేసేవాడు ఏమైపోతాడు? దరిద్రుడవుతాడు. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. ఇప్పుడు యోసేపు మొట్టమొదటిగా రాజు స్థానంలో ఉన్న తర్వాత యోసేపు చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటి అని మనం గమనిస్తే, యోసేపు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకున్నాడు. భూమి విషయమై శ్రద్ధ తీసుకొని తన యొక్క తన మీద ఉన్నటువంటి ఆ రాజ్యపు భారాన్ని, తన మీద ఉన్నటువంటి ఆ యొక్క భారాన్ని సమర్థవంతంగా నిర్వర్తించాలని యోసేపు భూమిలో పండేటువంటి పంట విషయంలో శ్రద్ధ తీసుకొని చక్కగా ఏ ఏ పట్టణంలో ఉన్నటువంటి ధాన్యాన్ని ఆయా పట్టణంలో నిల్వ చేసి కరువు యొక్క భారము తెలియకుండా ఉండేటట్లుగా యోసేపు ధాన్యాన్ని, విస్తారమైనటువంటి ధాన్యాన్ని పోగు చేశాడు. ఒకవేళ యోసేపు అదే పండుతుందిలే, నాకేమి, నేను సమృద్ధిగా ఉన్నాను, నాకేం తక్కువ అని బద్ధకంగా కూర్చుని ఉంటే ఆ కరువు యొక్క భారం ఎలా ఉండేదో ఆలోచన చేశారా ప్రియ దేవుని బిడ్డలారా? అందుకనే శ్రద్ధ కలిగినటువంటి వాడు ఐశ్వర్యవంతుడవుతాడు. నీ కుటుంబ విషయంలో కానీ, నీ యొక్క వ్యక్తిగత జీవిత విషయంలో కానీ, లేకపోతే నీ యొక్క పిల్లల విషయంలో కానీ, లేకపోతే నీ యొక్క పంట విషయంలో కానీ, నీ యొక్క ఆర్థిక పరిస్థితి విషయంలో కానీ నువ్వు శ్రద్ధగా పనిచేస్తున్న వ్యక్తివైతే నువ్వేమవుతావు తెలుసా? ఐశ్వర్యవంతుడు అవుతావు. బద్ధకముగా పనిచేస్తే దరిద్రత నీ జీవితాన్ని నిలబడి చేస్తుంది. అందుకనే ఇందాక మనం చదువుకున్నాం కదా మూలవాక్యంలో, ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో, రాజు శ్రద్ధ భూమి విషయమై తీసుకొని ఉంటే ఆ రాజు భూమి విషయాన్ని బట్టి ఎంతో మేలును పొందుతాడు, ఎంతో మేలును పొందుతాడు. అది ఎంతో ఘనమైనటువంటి కార్యముగా, గొప్ప విస్తారమైనటువంటి మేలును పొందేటువంటిదిగా నిలబడి ఉంటుంది వ్యక్తిగత జీవితంలో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం గమనించినట్లయితే మన ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలుగు రెండు రాష్ట్రాల్లో సమృద్ధి అయినటువంటి పంట పండటానికి కారణం ఏంటో తెలుసా? ఏ ఏ ప్రాంతాలలో ఉన్నటువంటి నీరు ఆ ప్రాంతాల్లో నిల్వ చేసినటువంటి ఆ జ్ఞానము మన నాయకులకు అనుగ్రహించి ఉన్నాడు కనుక, ఆ నాయకులకు అనుగ్రహించిన ఆ జ్ఞానాన్ని బట్టి మన యొక్క ఆంధ్ర, తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో సమృద్ధి అయినటువంటి పంట పండి ఇతర దేశాలకు సైతము పంపగలిగేటువంటి ఆ స్థితిలో మన రాష్ట్రం ఉందంటే ఎంత గొప్ప ఆశీర్వాదమో చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే నాయకునికి ముందు చూపు అనేది ఉండాలి. నాయకునికి అనేది ఎప్పుడైనా సరే ఒక భూమి విషయమై, పంట విషయమై, కుటుంబ విషయమై శ్రద్ధ అనేది కలిగినటువంటి వాడైతే దానిని బట్టి ఎంతో మేలును అనుభవించినటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు అవుతాడు, ఎంతో మేలును అనుభవించినటువంటి శక్తి కలిగినటువంటి వాడు అవుతాడు. అందుకని అదే సామెతల గ్రంథంలో 12వ అధ్యాయంలో మరొక మాట కూడా మనం చూస్తాం. ఆ మాటను కూడా చదువుతాను, జాగ్రత్తగా వినండి. 24వ వచనం, 12వ అధ్యాయం. శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును.
ఏంటంట? శ్రద్ధగా పనిచేసేవారు ఏం చేస్తారు? ఏలుబడి చేస్తారు. సోమరులు వెట్టి పని చేయాల్సి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు శ్రద్ధగా పనిచేశాడు ఆ 7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు శ్రద్ధగా పనిచేయటను బట్టి యోసేపు మిగిలినటువంటి 7 సంవత్సరాల్లో ఐగుప్తు దేశంలో కరువు అనేది తెలియకుండా ఉండేటట్లుగా, కరువు భారం అనేది తెలియకుండా ఉండేటట్లుగా యోసేపు ఆ యొక్క రాజ్యాన్ని సుస్థిరమైనటువంటి రాజ్యముగా, సుభిక్షమైనటువంటి రాజ్యముగా, ఏ కొరత లేనటువంటి రాజ్యముగా తన రాజ్యాన్ని స్థిరపరచుకుంటూ వచ్చాడు. దానిని బట్టి రాజు కూడా ఎంతో సంతోషించాడు. ప్రియులారా, శ్రద్ధ కలిగినటువంటి వాడు ఏలుబడి చేస్తాడు. ఆ శ్రద్ధ కలిగినది మన జీవితంలో కూడా ఉంటే మనము కూడా నిశ్చయముగా ఏలుబడి చేసినటువంటి ఒక అనుభవాల్లో మనం నడిపించబడుతూ ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నీవు జ్ఞాపకం చేసుకో. దేవుడు నీకు అప్పగించినటువంటి పని ఏదైనా సరే, ఆ అప్పగించినటువంటి పని విషయంలో నీవు శ్రద్ధ కలిగినటువంటి వాడవైతే నీవు ఏలుబడి చేస్తావు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే కొత్త నిబంధన కూడా మనం చూస్తాం కదా, పేతురికి అప్పగిస్తున్నాడు బాధ్యత, నా మందన కాయి, నా మందన మేపు అని యేసు ప్రభు వారు పేతురుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే పేతురు ఆ విధమైనటువంటి బాధ్యతను తీసుకొని ఉన్నాడో గమనించారా? మొదటిసారి ప్రసంగం చేసినప్పుడు 3000 మంది బాప్తీసం పొందారు. రెండవసారి ప్రసంగం చేసినప్పుడు 5000 మంది బాప్తీసం పొందారు. తన ప్రజల విషయమై దేవుని యొక్క రాజ్య భారాన్ని తన భుజముల మీద వేసుకొని పేతురు సువార్తను ప్రారంభించాడు. ఆ సువార్తను బట్టి ఒకసారి వాక్యం చెప్పినప్పుడు 3000 మంది, రెండవసారి వాక్యం చెప్పినప్పుడు 5000 మంది రక్షణ పొంది అనేకుల యొక్క ఆధ్యాత్మికమైన ఎదుగుదలకు రక్షణ కారకుడుగా పేతురు చరిత్రలో మిగిలిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే అందుకనే దైవజనులు యేసన్న గారు కూడా గుడారాల పండుగలో ఒకసారి ముగ్గురు తక్కువ 3000 మందికి బాప్తీసం ఇచ్చున్నారు. ఆ గుడారాల పండుగ అయిపోయిన తర్వాత దైవజనులు యేసన్న గారు చెప్పారు, ముగ్గురు గనక ఇంకా బాప్తీసం పొంది ఉంటే పేతురు మొదటి రికార్డును మనం బ్రేక్ చేసి ఉండేవాళ్ళమని. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నాను ఆ మాట అంటే, దైవజనులు ఆ విధంగా ప్రసంగం చేసి దైవజనులు విశ్వాస విషయంలో, సంఘ విషయంలో ఆ విధమైన శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ వచ్చారు కనుక ఆనాడు అంతమంది బాప్తీసం పొందారు. పేతురు అలాగే చేశారు. తన యొక్క శ్రద్ధ సంఘమును గురించినటువంటి శ్రద్ధ దైవజనుడు పేతురు తీసుకొని సంఘాన్ని నడిపించేటువంటి అనుభవాన్ని, ఆ భారాన్ని తన భుజాల మీద వేసుకొని నడిపిస్తూ వచ్చాడు. ప్రియులారా, మనం గమనించాలి ఈ దినాన ఎట్టి విషయంలోనైనా సరే మనకి అప్పగించబడినటువంటి పని విషయంలో మనం బాధ్యత కలిగి మనం నమ్మకంగా మనం నడిపించబడినట్లయితే, శ్రద్ధ కలిగినటువంటి వారమైతే మనం ఏలుబడి చేస్తాం. అందుకనే పేతుర్ని ఏలుబడి చేసే స్థితిలో దేవుడు నిలబెట్టి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో మనము రాజుల వలె ఏలుబడి చేసినటువంటి అధికారపు సమూహంలో మనం ఉండాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకనే దేవుడు మనకు పెట్టినటువంటి పేరేంటో తెలుసా? ఏర్పరచబడినటువంటి వంశమును, రాజులైన యాజక సమూహం అనేటువంటి గొప్ప నామకరణం దేవుడు మనకు చేసి పెట్టున్నాడు. దానికి అర్థం ఏంటి అంటే మనం ఏలుబడి చేసినటువంటి వారు, ఏలిక కింద ఉండేటువంటి వారం కాదు. ఆ కృపణ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మన యొక్క దైనందిన జీవితాన్ని మనం ముందు కొనసాగించుకుందాం. ఆ కృపను భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రతి ఉదయం దేవునితో సమయం ఈ కార్యక్రమం ద్వారా మీరు మాట్లాడుతున్న ప్రతి అంశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల తండ్రి నాయనా, మరి మీరు ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకున్నో ఆ రాజ్యంలో సర్వ విషయములందు మేలు కలుగునటువంటి మాట ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవునయ్యా, యోసేపు తండ్రి రాజు అంతటి వాడైన తర్వాత, రాజు సింహాసన స్థానంలో కూర్చున్న తర్వాత ఐగుప్తు దేశమంతా సంచరించి, ఐగుప్తు దేశమంతా కూడా చూసి ఏ పంట ఎక్కడ పండుతుందో, ఏ పంట ఎక్కడ పోగు చేయాలో అదంతా కూడా గమనించినట్లుగా మా వ్యక్తిగత జీవితాల్లో కూడా అయ్యా మరి మేము చేస్తున్నటువంటి ప్రతి పని అంతట్లో కూడా మా వ్యక్తిగత జీవితాల్లో దీవెనకరమైనటువంటి అనుభవాలు నడిపించుకునే కృప దయచేయమని కోరుతాం. శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేస్తాడు అని మీరు లేఖనం ప్రకారంగా మాకు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. మాకు అప్పగించబడిన పరిచర్యలో మేము శ్రద్ధగా పనిచేస్తూ పేతురు ఏ విధంగా అయితే అప్పగించిన బాధ్యతలో నమ్మకంగా ప్రవర్తించి అయ్యా 3000 మందిని ఒకసారి, 5000 మందిని ఒకసారి రక్షించినట్లుగా మేము కూడా మాకు అప్పగించబడిన బాధ్యతను మేము శ్రద్ధగా చేస్తూ అనేక ఆత్మ రక్షణ కొరకు మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా మేము మార్చబడినట్లుగా కృప దయచేయమని కోరుతున్నాం. మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి యొక్క కార్యక్రమంలో మరి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వాలని ప్రేమతో తెలియజేస్తున్నాను.
మరి ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతలు మరి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్లకు తెలియజేయాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. అనేకులు సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క లేఖన భాగాన్ని అనేకులకు పంచడం ద్వారా మరి మా యొక్క పరిచర్యకు ప్రోత్సాహకరంగా ఉండగలరని మేము తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.